విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే లలిత కుమారి విశాఖ పార్లమెంట్ సభ్యులు ఎంపీ భరత్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలతో పాటు ప్రారంభోత్సవాలు చేశారు. ముందుగా ఎస్కోట మండలం రంగరాయపురం గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ప్రారంభించారు. ఎస్కోట మండలంలో శివరామరాజుపేట గ్రామానికి వెళ్లిన బీటీ రోడ్డు శంకుస్థాపన చేశారు. ఎస్కోట మండలంలో కేంద్రంలో ఎస్కోట తల్లారి పంచాయతీ ఉసిరి గ్రామంలో కల్వర్టు ప్రారంభోత్సవం చేసిన అనంతరం వేపాడ మండలంలో పలు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ రాష్ట్ర అధికార ప్రతినిధి గొంప కృష్ణతో పాటు నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏళ్ల కల మన ఎస్కోట్లో నేను మూడోసారి శాసనసభ్యురాలుగా కూడా రావడం జరిగింది. ఒకసారి ప్రతిపక్షం, ఒకసారి అధికారంలో ఉండి శాంక్షన్తో మరి ప్రతిపాదనలు వచ్చిన గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా కూడా ఈ గర్ల్స్ హాస్టల్ అనేది నిలుపుదల అయిపోయింది. ఇవాళ పెద్ద మనసుతో ఈ సంబంధిత శాఖ మంత్రులైన మరి వారి సహకారం, కూటమి ప్రభుత్వ పెద్దల సహకారంతో ఇవాళ మూడు లక్షల మూడు కోట్ల రూపాయలు ఈ గర్ల్స్ హాస్టల్కి అనేది బిల్డింగ్ కోసం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఏది ఏమైనా అభివృద్ధికి సంక్షేమానికి చిరునామా మన కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు అని అనుకోవడానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలే నిదర్శనమని నేనైతే మరి భావిస్తూ, మరి ఇవాళ మూడు కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్కి సంబంధించి శంకుస్థాపన కూడా భరత్ బాబు గారు ఎంపీ గారి చేతుల మీద కూడా జరుపుకున్నాం. అదేవిధంగా ఎస్కోట మండలంలో అంగన్వాడీ భవనం ఒకటి పది లక్షల రూపాయలతో పూర్తి చేసి రంగరాయపురంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికంటే ముందు ఎంఆర్సి బిల్డింగు మన ఎస్కోట్లో నలభై ఐదు లక్షల రూపాయలతో కూడా శంకుస్థాపన సార్ చేతుల మీద మరి చేసుకున్నాం. అదే విధంగా ఇంకా ఉసిరిలో ఒక బ్రిడ్జు కోటి రూపాయల చిల్లర బ్రిడ్జు, అదేవిధంగా ముకుందపురంలో రెండు కోట్ల చిల్లర బ్రిడ్జు, అదేవిధంగా మరి ఇంకా నియోజకవర్గానికి సంబంధించి కరకవలస పంచాయతీ భవనం ముప్పై ఐదు లక్షలతో కూడా ఇవాళ సార్ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకుంటున్నాం. సుమారు ఆరు కోట్ల రూపాయలు ఇవాళ మన కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ సార్ చేతుల మీదుగా పెద్దలందరి సహకారంతో చేయగలిగామంటే ఇది మా నాయకుల యొక్క పెద్ద మనసు అని తెలియజేస్తూ.
లలిత్ కుమార్ గారు చెప్పినట్టు ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కోసం రావడం జరిగింది.
ఉదాహరణకి ఇప్పుడు ఒకటి చెప్పాలి మీకు, రంగరాయపురంలో అంగన్వాడీ సెంటర్ అది ఐదేళ్ళ నుంచి అవ్వకుండా అట్లా ఉంది. చాలా బాధాకరం. ఎందుకంటే ఆ పంచాయతీలో మెజారిటీ మాకు వస్తుంది, ఎప్పటి నుంచో ఎన్నో ఎలక్షన్స్ నుంచి మాకు వస్తుంది. ఎప్పుడైనా సరే మేము ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఏమంటామంటే, రాజకీయము ఎలక్షన్స్ అప్పుడు అందరూ చేస్తారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ కలిసి అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టాలి. కానీ గత ప్రభుత్వం క్రూరత్వం ఏంటి అంటే, ఆ గ్రామం మాకు ఓటే లేదు కాబట్టి ప్రారంభించిన అంగన్వాడీని కూడా మేము పూర్తి చేయము. చాలా దురదృష్టం. ఇంకో గ్రామంలో కూడా ఇప్పుడు నాకు చూపించారు, జస్ట్ స్తంభాలు వేసి వదిలేశారు, అది కూడా ఇప్పుడు అంగన్వాడీ పూర్తి చేయమని అడిగారు. మేము ఇవాళ కూటమి ప్రభుత్వం అట్లా ప్రజలకి మేము విడదీసి ఈ గ్రామంలో మేమేమీ చేయము, మీరు మాకు ఓటే లేదు అనేది కరెక్ట్ కాదు. కొన్ని గ్రామాల్లో మాకు ఓటు పోయిన గ్రామాల్లో కూడా మేము అక్కడ పనిచేసి ప్రజలు మనసులను గెలిచి మెజారిటీ తెచ్చుకున్నాం ఈసారి. పాలకులు అంటే అట్లా ఉండాలి. సో ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఇక్కడ ఈ స్థానంలో ఇవాళ సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ మూడు కోట్లతో రాబోతుంది. బాయ్స్ హాస్టల్ అని రాసింది ఇక్కడ. టైపో టైపోగ్రాఫిక్గా ఇక్కడ బాయ్స్ అన్నారు. సో ఇక్కడ గర్ల్స్ హాస్టల్ మూడు కోట్లతో ఇక్కడ పూర్తి చేస్తున్నారు. ఇది కూడా ఎన్నో ఏళ్ళ నుంచి పూర్తి చేయాలని లలిత్ కుమార్ గారు అనుకుంటున్నారు. సో I'm very happy. త్వరలో పూర్తి చేయాలి. అంతమ్మా సంవత్సరంలో పూర్తి వస్తుంది.
వారం అయిపోద్ది బాబు. బాబు డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్ గారు ఎన్ని నెలల్లో ఇస్తారు?
సిక్స్ మంత్సా నైన్ మంత్సా?
తొమ్మిది నెలల్లోపు ఇచ్చేస్తారండి బాబు.
తొమ్మిది నెలలు. Very good. Roads, school భవనాలు, గ్రంథాలయాలు. ప్రధానంగా నేనేంటి అంటే గ్రామీణ ప్రాంతం, నాకు ఇది ఒకటే నియోజకవర్గం ఉంది కాబట్టి ఇక్కడ విలువలు ఇంకా కొంచెం ఇంకా బాగున్నాయి ఒక పట్టణం కన్నా. కలిసిమెలిసి ఎక్కువ మంది ఉంటారు. ఇంకా కష్టపడే తత్వము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా తీసుకుని మేము ఎదగాలనే ఆలోచన యువత ఎక్కువ మందిలో కనపడుతుంది కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మేము ఉండాలని ప్రధానంగా నా ఎంపీ లాడ్స్ కూడా స్కూల్ బిల్డింగ్స్కి, అంగన్వాడీస్కి, గ్రంథాలయాలకి ఇచ్చే ఆలోచన ఆల్రెడీ నాలుగు కేటాయించాము, భవిష్యత్తులో కూడా ఇంకా కేటాయిస్తాము. So I'm very happy Lalit Kumar గారు ఇట్లా వేగంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడము. మళ్ళీ మళ్ళీ ఏంటంటే ప్రతి మూడు నెలలు ఆరు నెలలు ఇట్లా సీక్వెన్స్లో చాలా యాక్టివిటీస్ ఒకటేసారి మేము చేస్తాము. మీడియా మిత్రుల్ని కోరేది ఏంటి అంటే ఈ మంచి కార్యక్రమాలు ప్రజల లోపల కూడా వెళ్ళేటట్టు మీరు చేయాలి. ఇక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు, కాంట్రాక్టర్లను కోరేది ఏంటంటే కమిట్మెంట్ ప్రకారం టైంకి మీరు మీ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అని ప్రజలకి అందజేయాలి. మా తరపు నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా సరే అది గవర్నమెంట్ అధికారులతో మేము మాట్లాడి ఇది రిజాల్వ్ చేపిస్తాం.